ఇంజక్షన్ చేసే వరకు పనికిరాదు కదా. మన బోధనలు ఎట్లా ఉండాలంట? చక్కగా నెమ్మదిగా ఎవరిని తాకకుండా ఎవరిని నొప్పించకుండా ఉంటే బ్రదర్ ఏం చెప్పారండి ఈరోజు సత్యమని అనుకోండి. కాదు కాదు, ఇక్కడ పౌలు ఒకటి నాన్న మరి ఫెలిక్స్ అనేటువంటి ఒక వ్యక్తికి అధికారంలో ఉన్నాడు, భార్య ఏమో విశ్వాసురాలు, ఇతనేమో ప్రియులారా లోకములో ఉంటున్నాడు, అన్యాయంగా జీవిస్తున్నాడు, లంచాలు తీసుకుంటున్నాడు, దుర్మార్గంగా జీవిస్తున్నాడు. ఆ వ్యక్తి దగ్గరికి పౌలు వెళ్ళి ఏమంటున్నారు 7వ వచనంలో, అప్పుడు నీతిని వచ్చి ఆశానిగ్రహం వచ్చి రాబో విమర్శను వచ్చి ప్రకటన చేస్తే ఫెలిక్స్ ఏమన్నాడంట? అయ్యా ఇట్లాంటి బోధైతే నాకు వద్దు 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 అని చెప్పి. కాబట్టి అనేక మంది వాస్తవాన్ని గుర్తించకుండా నశించిపోతున్నారు. వారికి వాస్తవమైనటువంటి సత్యాలను బోధించవలసినటువంటి యోగ్యత మనకి ఇచ్చేవాడని మనం ఎరిగి వాళ్ళని ఏం చేయాలంటే మనము ప్రియులారా ప్రభు వైపు చెప్పాలనేది ప్రభు యొక్క ఉద్దేశం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు పిల్లలం ఇక్కడ అపోస్తులు చేసినటువంటి పని ఏంటంటే వారి ఇంటింటా ఏం చేస్తున్నారంట? దేవాలయంలోనూ ప్రియులారా మానక బోధిస్తా ఉన్నారు. కాబట్టి దేవుని ప్రజలముగా, దేవుని పిల్లలముగా చూడ పౌలుకి మరి తిమోతి పౌలు తిమోతికి రాసిన కుమారుడు అంటాడు. చూడ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో మనం గమనించినట్లయితే 6వ అధ్యాయం 1వ వచనం గమనించండి. మొదటి తిమోతి 6:1, దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు దాసత్వమును కాడి కింద ఉన్నవారందరూ తమ యాజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచబడెను.
దేవుని నామమును ఆయన బోధ దూషింపబడకుండానట్లు దాసత్వము తమ యాజమానులు
కాబట్టి ప్రియులారా చాలా మంది ఎట్లా ఉన్నారంటే ప్రియులారా దాసత్వం అనే కాడి కింద ఉన్నారు. సత్యాన్ని ఏమాత్రం కూడా అంగీకరించలేని ప్రజలుగా ఉంటున్నారు. అటు వారికి ప్రభు ఎరిగిన మనం, రుచి చూచిన మనం, ప్రభులో సాగిపోతున్న మనం వాస్తవాన్ని మనము తెలియచేయాలి. దేవుని యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్టుగా మనం వాళ్ళకి విశదీకరించాలి. అప్పుడు వాళ్ళలో గొప్ప మార్పును ప్రభు మరి తీసుకుని వచ్చేవాడికి ఉన్నట్టుగా దేవుడు మనకు తెలియజేస్తాడు. కాబట్టి చాలా మంది దాసత్వంలో ఉన్నారు, కేవలం స్వస్థతల మీద, ప్రియులారా మెడికల్స్ మీద ఆధారపడతా ఉన్నారు. ఎంత భయంకరం. కాబట్టి రాష్ట్ర కార్యక్రమంలో దేవుని నామాన్ని ఎరిగిన మనం, విశ్వాసులమైన మనం, ప్రభు యొక్క శ్రేష్టత్వాన్ని పొందినటువంటి మనము ఒక శ్రేష్టమైన అనుభవంలోనికి మనము కూడా అనేకులను తీసుకురావాలని దేవుడి ఉద్దేశం. గత దినాల్లో మన దగ్గర తగ్గేలో ఒక ఆయన ఉండేవాడు పెట్టుకుంటారు.
చక్కగా అనేవాడు. ఆయన ఎప్పుడు ఎంత చేసుకునేవాడు, కొద్దిగా 4 వర్షాలు పనిచేశాడు. శాంతినగర్లోనే ఆయన మరి రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోయినాడు. మన సహవాసానికి వచ్చేవాడు. అతనైతే సిఎస్ఐ, కానీ మన సహవాసము ధర్మాన్ని చూసి వచ్చాడు. ఒకసారి మేము ఎవరు పోతామంటే తాను కూడా వస్తానన్నాడు. బ్రదర్ అక్కడ మాకు ఉదయకాల సమయం టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం వెళ్తే అన్నం పెడతారు, సాయంకాలం వెళ్తే అన్నం పెడతారు, అన్నమే మా కడుపు నిండిపోతాంటే. అవునా, నిజమా? ఎంత పెట్టింది సరిపోద్దా, ఎంత ఉప్మా పెట్టింది సరిపోద్దా అనేవాడు. నిజం బ్రదర్, మీరు రెండోసారి అంటే పాపం వచ్చాడు ఒకసారి. సరే ఉదయకాలం బ్రేక్ఫాస్ట్ మాత్రం వస్తున్నారు. పిల్లలు మీరు నమ్మండి, ఆ ఉదయకాల సమయంలో పెట్టి బ్రేక్ పెట్టారు, చిన్న కొద్దిగా ఆ కిచడీ పెట్టారు. అది వెళ్ళలేకపోయినాడు ఆయన, అదే ఎక్కువైంది ఆయనకి. నేను 10 ఇడ్లీ తింటానన్నాడు ఆయన. అట్లాంటి వాడు కొద్దిగా కిచడీ పెట్టి దాంట్లో కొంచెం చట్నీ వేస్తే దాన్ని తినడానికి తక్కువ చేశాడు. ఇలా రామ, అందుకే మేము చెప్పాము మన సహవాసం యొక్క ధర్మం. దైవజనులు ప్రార్థన చేసి పెట్టారు, ఆశీర్వాదం అయ్యా, ఎంతైనా అది సంపూర్ణంగా సరిపోతుందని చెప్పేసిన అంటే తర్వాత తను నమ్మాడు, మన దగ్గరికి వచ్చాడు. తర్వాత వాళ్ళ పాపకి ఏదో మరి బలహీనత వచ్చింది, తర్వాత ఆమె చనిపోయినట్టు ఉంది. తర్వాత వాళ్ళు రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోయినట్టుగా మేము చూస్తాం. కాబట్టి కదా కొన్ని విషయాలు వాళ్ళకి తెలియవు, కొన్ని విషయాలు వాళ్ళకి గ్రహింపు లేదు. మనం వాళ్ళని తీసుకెళ్ళి వెళ్ళి చూపించినప్పుడు వాళ్ళు వాస్తవాన్ని గుర్తిస్తారు. అందుకని పేతురు యోహాను చేసింది దేవాలయములోనూ ఇంటింటలో మానకి ఏం చేశారంట, బోధించారు. కాబట్టి మన సంఘ ధర్మాన్ని, సంఘ క్రమాన్ని, పిల్లరా దేవుని సన్నిధిలో జరిగేటువంటి వాక్య దర్శనాన్ని. మొన్న కూడా ఒక ఆయన మా ఇంటికి వచ్చాడు. ఆయన మీకు పరిశుద్ధాత్మ లేదు కదా, మీరు నమ్మరు కదా అంటారు. మనం సరైన రీతిలో వాక్యం చేసి అవునవును బ్రదర్, కాదంటాం లేదులే అంటాడు మరణ. కాబట్టి పిల్లరా, రాత్రికాల సమయంలో మనం ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళకి విశదీకరించినప్పుడు అందుకని కొన్ని సంగతులు మనం నేర్చుకోవాలి. అందుకనే దేవుని సంఘానికి మానుకున్నా వస్తే కొన్ని సంగతులు మనం నేర్చుకుంటాం కదా. ఇట్లాంటి గుడికలకైతే కొంతమంది వస్తారు, మిగతా గుడికలకి రాలేదు కదా. ఏమి అందులో దూరం ఉంది మన సంఘం, ఎన్ని మైళ్ళు ఉంది మన సంఘం, మనకేం అర్థం కాదు కదా. చక్కగా మనందరికీ మధ్యలో దేవుని నగర్లో ఈ సంఘాన్ని ఉంచాడు కదా. కాస్త దూరం నడవడానికి ఎంత ప్రార్థన చేస్తారు కదా. అమ్మ ఏడు చేసి ప్రభావం రాలేకపోయింది ఆయన. ఈ కాస్త దూరానికి ఏడు చేసి ప్రార్థన చేస్తారు. నన్ను నమ్మాలా ప్రభు, నమ్మాలా ఆ మాట? ఇలా ఎక్కడికైనా వెళ్తావు కదా. హాస్పిటల్ రోగం అంటే గుడివాడ అంటే గుడివాడ పోతారు కదా, ఎక్కడ దూరమైనా పోతారు, మంచిదే, తప్పుదే ప్రియులారా. అయితే ప్రభు ఇంటికి వస్తే వాస్తవాలను మనం తెలుసుకుంటాం, సంగతులు మనం నేర్చుకుంటాం. అందుకే సంఘానికి రావాలి. ఎందుకు దేవుడికి పని లేక ఈ కార్యక్రమాలను హాయిగా వారానికి వస్తే ఆయన పడుకోకూడదు హాయిగా. దేనికంటే ప్రియులారా సంగతి క్రమాన్ని మనం నేర్చుకుంటాం, వాక్యాన్ని నేర్చుకుంటాం.
దైవ దర్శనములో మనం నిలిచి ఉంటాం. అందుకే ప్రభు ఇలాంటి సవాసను మనకు కొన్ని సంఘాలు ఉన్నాయి, వారం ఇస్తే మరలా వారం దాకా తాళాలు ఇచ్చే నాదులు లేరు. కానీ మనకు అలాగా కాబట్టి ఇక్కడ అందుకని పేతురు యోహాను ప్రియులారా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనం కూడా సమయం అన్నప్పుడు అనేకులతో మనం ఏం చేయాలంటే బోధించాలి. వాళ్ళు బోధించినప్పుడు మొదట్లో గొప్ప మార్పును ప్రభు తీసుకుని వస్తాడు. ప్రభు కార్యం జరిగించబడుతున్నట్టుగా మనం చూస్తాం. చూడండి, అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 31లో కూడా గమనించినట్లయితే అక్కడ ఒక మాటను మనం చూస్తాం. కాబట్టి సంఘముగా కూడుట మానక, ఎందుకు మనం మానకూడదంటే ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాం. 20వ అధ్యాయం 31 వచనం, అపోస్తలుల కార్యములు 20:31. కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగలు కన్నీళ్లు విడుచుతూ ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పుతున్నని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండండి. పౌలు ఏం చేశారంట? 3 సంవత్సరాలు ఎఫెసీ సంఘానికి పిల్లగా కన్నీళ్లు గారుస్తూ కన్నీళ్లు విడుచుతూ ప్రతి మనుషునికి ఏం చేశాడంట? ఒక్కొక్కరికి. కాబట్టి రాత్రికాల సమయంలో ప్రభు దేవుని మందిరానికి వస్తే బుద్ధిని జ్ఞానాన్ని మనకు నేర్పించే దేవుడు. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ప్రభులో ఉన్నాయి. కాబట్టి మనకు బుద్ధిని నేర్పే దేవుడు, జ్ఞానాన్ని నేర్పే దేవుడు, సంస్కృతిని నేర్పే దేవుడు, సంప్రదాయాలు నేర్పే దేవుడు. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా కూర్చోవాలో, ఎలా నిలబడాలో, ఎలా మోకరించాలో, ఎలా ప్రార్థించాలో, ఎలా ఆరాధించాలో కొంతమంది వస్తారు. రాగానే ఆ కుర్చీ బరబరలా వస్తారు. ఏమంత మెల్లిగా చేసుకో, నువ్వు వచ్చింది కూడా ఎవరికి తెలియకూడదు. అనాథ వచ్చింది కొంతమంది కుర్చీ ఒకటి ఉంటుంది, అక్కడ బరబరలా వస్తారు. ఇలా అందరూ వెనక్కి చూడాలి కదా, అందరికీ డిస్టర్బెన్స్. కాబట్టి సంఘానికి రావాలా, మంచిదే. ప్రియులారా, ఎఫెసీ సంఘానికి నేర్పించినటువంటి కొన్ని క్రమాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పౌలు అంటున్నాడు, కన్నీళ్ళు విడుచుతూ ప్రతి మనుషునికి సేవకుడు ప్రార్థన ప్రారంభించాడు. కొంతమంది మాట్లాడతారు కదా, సేవకుడు ప్రార్థన అనంలో ఏం చేయాలా? పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోవాలంటే మళ్ళీ ఇంకా మాట రాకూడదు. ఇక ఏదైనా మాట్లాడితే పక్కవాడికి వినపడకూడదు. కాబట్టి పిల్లగా సంఘంలో కొన్ని ధర్మాలు ఉన్నాయి, మరి వాటిని మనం పాటించుకోతే ఎట్లా? ఇంకెప్పుడు నేర్చుకుంటాం? వయసు అయిపోతా ఉంది, కానీ సిద్ధంగా ఉన్నాం, ముక్కుల్లో చెవుల్లో దూదులు పెట్టే సమయం ఆసన్నమైంది, ఇంకెప్పుడు నేర్చుకుంటాం మనం అన్నట్లు కదా. పౌలు కన్నీళ్ళు విడిచి ప్రతి మనుషునికి మానక ఏం చెప్పాడంట? బుద్ధి చెప్పాడు.
కాబట్టి ఈ రాత్రి కాల సమయంలో, ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తా ఉన్నా. సో హెబ్రీయులకు రాసిన పత్రికలోనే పౌలు చక్కటి మాట అంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. కాబట్టి కొన్ని సంగతులు మనం నేర్చుకోవాలా, చనిపోయే వరకు మనం నేర్చుకోవాల్సిందే, మనకు తప్పదు. కాబట్టి ఇక్కడ అంటాడు 3వ అధ్యాయం చూడండి 15 వచనం, 13, 15.
నేడు మీరు ఆయన శబ్దం
నేడు మీరు ఆయన శబ్దం విని యెడల కోపం పుట్టించినప్పుడు వలె మీరు మిమ్మల్ని కఠినపరుచుకున్నప్పుడు ఆయన చెప్పిన కనుక పాపముల వైపు భ్రమ చేత మీలో ఎవడను కఠినపరచబడకూడనట్లు నేడనబడి సమయం ఉండగానే ప్రతి దినమును ఒకరికొకరు ఏం చేయాలంట?
కోపము మీ హృదయములను పాపం వలన మీలో ఎవడనూ నేడనబడి దినమును.
బుద్ధి చెప్పుకో. బ్రదర్స్ బ్రదర్స్, సిస్టర్ సిస్టర్, మదర్ అలా ఉంటే బాగోలేము, అక్క ఇలా ఉంటే బాగోలేము, మనం ఇలా ప్రార్థన చేస్తే బాగుంటుందేమో, ఇలా నడుచుకుంటే మంచిదేమో. ఇలాంటివన్నీ చెప్పుకోవటంలో దేవుని యొక్క ఆశీర్వాదం కనపడుతుంది. ఒకరినొకరు సహాయించుకోవటంలో, ఒకరినొకరు ప్రియులారా మనం విధించమని చెప్పడం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుతాం, దైవక్రమంలో నిలిచిస్తాం. చూడండి, సిలువపై యేసు సిలువ వేయబడ్డాడు, ప్రక్కన ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. ఒకరేమంటున్నారు, ఎదురుగా నువ్వు క్రీస్తు అయితే దేవుడు అయితే నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించరాదా అని చెప్పేసి అంటున్నారు. ఇంకొకరు ఏమంటున్నారు, దొంగ, ఒరే మన ఇద్దరికి న్యాయమే, ఆయన ఏ పాపం ఎరిగినటువంటి వాడు. కాబట్టి ప్రియులారా, దొంగ ఏం చేస్తున్నారంటే దొంగకి బుద్ధి చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనం కూడా ప్రభు ఏం చేయాలంటే బుద్ధి చెప్పుకోవాలి, సరి చేసుకోవాలా. ఇది వాస్తవం. దైవ సేవకులు మనం చెప్తున్నప్పుడు, లేదా సంఘంలో బాధ్యత కలిగిన వారు మనం బోధిస్తున్నప్పుడు, మనం ప్రియులారా కొన్ని విషయాలను మనం బుద్ధి కలిగి ప్రవర్తించడానికి మనం ఇష్టపడాలా. ఇష్టపడినప్పుడే మనం ఆత్మీయంగా మేలు పొందుతాం, ఇష్టపడినప్పుడే మనం ఆశీర్వదించబడతాం. నాకెందుకు లేకుంటే. కాబట్టి ఇక్కడ పౌలు అంటున్నారు, నేడు కూడా సమయం ఉండదు కానీ ఒకరికి ఒకటి ఏం చేయాలంట, మీరు చచ్చిపోతే ఎవరు చెబుతారు మనకి? కాబట్టి చెప్పాలి. కాబట్టి ప్రభు అందుకనే దొంగ చూడండి, మరి రూతు గ్రంథంలో కూడా ఒక మాటను మనం చూస్తాం. రూతు గ్రంథము చూడండి, మాట జ్ఞాపకం చేస్తాం, 2వ అధ్యాయం. ఇవన్నీ మనకి తెలిసిన సంగతులే, అయినా కూడా ఒక మాట మీకు గుర్తు చేస్తాను. రూతు గ్రంథము 2వ అధ్యాయం చూడండి, 8వ వచనం గమనించండి. రూతు 2:8.
అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట విను.
అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలంలో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇక్కడ నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండము.
వేరొక పొలంలో దీన్ని విడిచిపోవద్దు. నా
బోయాజు ఏం చేస్తున్నారు? రూతుకి సహాయిస్తా ఉన్నారు. అమ్మా రూతు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, వేరే పొలానికి వెళ్తావేమో, వేరే సమాజానికి వెళ్తావేమో, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. ఏం చేయాలంట? అప్పుడు బోయాజు రూతు, నా కుమారి, నా మాట విను, వేరొక పొలంలో ఏరుకొనుటకు పోవద్దు, దీన్ని విడిచిపెట్టవద్దు. ఇలా ఈ రాత్రి కాలం ఒకరికి ఒకడు ఏం చేయాలంట? ఇలా దేవుడి మాట మనం వినాలా, వినాలా. కాబట్టి బోయాజు చెప్పిన మాట రూతు విన్నది, అందుకనే దీవించబడింది.
ఒకసారి మనం వినాం కదా, చెప్పాలి చెప్పని వెళ్ళిపోతాం కదా. ఎక్కడికి వెళ్తామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు. అంత అయిపోయిన తర్వాత, చేతులన్నీ కలిపిన తర్వాత ఆకులు పెడతాం. కాబట్టి మనము ప్రభు పిల్లలు ఒక సంఘంలో ప్రభు పిల్లలు స్థిరముగా ఉండాలి. మనం దేనికి కట్టుబడి మనం వచ్చాము, ఏ తీర్మానం చేసుకుని వచ్చాము, ఏమని వచ్చాము అక్కడ కదా. అప్పుడు దాన్ని మనం మర్చిపోతే ఎట్లా? రోజు వచ్చింది, మోయాబు దేశం ఉన్నది, నయోమి దగ్గర ఉన్నది, స్థిరముగా ఉన్నది. అందుకని బోయజు సలహా ఇస్తా ఉన్నాడు, అమ్మా నువ్వు వేరే పొలములకు వెళ్ళవద్దు అంటే ఏమన్నది? స్థిరపడిపోయింది. కాబట్టి మనం స్థిరపడిపోవాలి. చూడు, ఎస్తేరు గారు ఒక మాట మీకు మనం చేస్తాం. కాబట్టి నేడు అనబడి సమయం ఉండాలని ఒకరికొకరు ఏం చేయాలంట? బుద్ధి చెప్పుకోవాలని ప్రభు యొక్క ఉద్దేశం. 4వ అధ్యాయం, ఎస్తేరు పుస్తకం 4వ అధ్యాయం 14 వచనం గమనించండి.
నీవు ఈ సమయంలో ఏమీ మాట్లాడక
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్నాడట, యూదులకు సహాయమును విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చిన కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు.
యూదులకు మహా సహాయం.
చూడండి ఇక్కడ ప్రియులారా, ఎస్తేరు మహారాణిగా ఉన్నది. కాబట్టి ఇక్కడ మొర్దెకై ప్రియులారా 127 సంవత్సరాల ఉన్న యూదులందరికీ ఏమొచ్చింది? మరణం వచ్చింది. మొర్దెకై ఒక కబురు పంపించాడు ఎస్తేరుకి, ఎస్తేరు నువ్వు రాణిగా ఉన్నావు, రాజరికములో ఉన్నావు, అంతస్తులో ఉన్నావు, ఒకవేళ నువ్వు తప్పించుకుంటాను అనుకుంటున్నావేమో, నో నో నో, నువ్వు తప్పించుకో, నువ్వు కూడా యూదురాలివే, అవసరమైతే నిన్ను కూడా ఇంటికి చంపేస్తారు. కాబట్టి ఈ సమయం బట్టి నువ్వు రాజ్యానికి వచ్చావేమో జ్ఞాపకం చేసుకుని ఎప్పుడైతే మొర్దెకై చెప్పాడో ఎస్తేరు ఏం చెప్పిందంట? విన్నది. మొర్దెకై బుద్ధి చెబుతా ఉన్నాడు ఎస్తేరుకి. ఎస్తేరు ఏం చెప్పింది? నేను రాణిని కదా చిన్న, నువ్వేంటి నాకు చెప్పేది, నన్నెవరు చంపేది, నాకేం ఎదురులేదని చెప్పేసి అన్నాడు. ఏమన్నట్ట? లోబడింది. మొర్దెకై చెప్పినట్టుగా ఉపవాసం అన్నది రాజు రమ్మనలేదు, కానీ ఉపవాసం అండి రాజుగారి దగ్గరికి వెళ్తే దేవుడు గొప్ప కార్యం చేశాడు. కాబట్టి ప్రభు అంటాడు ఈ రాత్రి ప్రియులారా, హెబ్రీ సంఘానికి పౌలు చక్కని సందేశం ఇస్తా ఉన్నారు. కాబట్టి కొందరు మానుకొలుస్తున్నట్టుగా సమాజముగా కూడుట మానక మానక మనం మానకూడదు. ప్రియులారా, బుద్ధి చెప్పుకోవడం మానకూడదు. ఎవరైనా మనకు బుద్ధి చెప్తున్నప్పుడు ఏం చేయాలి? లోబడాలి. హెబ్రీ రాసిన పత్రికలోని పౌలు చక్కని మాట మీరు గమనించండి. 13:17 మీరు గమనించండి. 13:17, 13:17. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారే మీ ఆత్మను సాయిస్తున్నారు. వారు దుఃఖముతో పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి ఏం చేయాలట? లోబడాలి. ఇలా మనం ఏం చేస్తున్నాం? ఏముండాలట? సంఘము ద్వారా చేయాల, సంఘం ద్వారా బయటికి వెళ్ళాలా, సంఘం ద్వారా లోపలికి రావాలా. అదే ఆశీర్వాదం.
మీ పైన నాయకులుగా ఉన్నవారు ఏం చేస్తారంట? మీ కొరకు ప్రార్థన చేస్తున్నారు. పిల్లల మాటకు ప్రార్థన చేస్తున్నారు. సంఘమేమో తమాషాగా చూద్దామలే, ఎవరొక్కరి విషయం పట్టింపలేదుగా లేదు. అందరి విషయమై సంఘము భారంతో ప్రార్థన చేస్తా ఉంది. ఒక దినాన్ని లెక్క చెప్పవలసిన వారే ఉన్నారు ఇక్కడ. ఏదో మనం విశ్వాసం చేసుకుంటే దాని ద్వారా మనకి రావాల్సిన బహుమానాన్ని పోగొడుతుంది. కాబట్టి ఇక్కడ ప్రభు అంటున్నాడు, మీకు నిష్ప్రయోజనముగా దుఃఖముతో కాక ఆనందముతో చేరేట్టు వారి మాట విని వారికి ఏం చేయాలంట? లోబడి ఉన్నాడు. ఇక్కడ మనం లోబడి చూడండి, వాస్తవంగా సేవకులు మాకంటే చిన్నవాడు. ఒకసారి పాల ప్యాకెట్ వెళ్ళాము కదా, కోట దగ్గరికి వెళ్దాం, వెళ్ళటం లేదా, మేము చేయటం లేదా, ఏమైనా మీ వయసు ఎంత మా వయసు ఎంత అంటే అక్కడ సమస్య కాదు. అది సేవకుడు సేవకుడే, పెద్దలు పెద్దలు. అంటే లోబడే విషయంలో ఆ రీతిగా మనం ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. నువ్వేంటయ్యా నాకు చెప్పేది, నువ్వు మాకు చెప్పొచ్చినాడు అంటే మనం లోబడిన వాళ్ళం కాదు, బుద్ధి చెప్పుకునే వాళ్ళం కాదు అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తాం. కాబట్టి రాత్రి అలా మనం లోబడి ఉండాలి అనేది ప్రభు యొక్క ఉద్దేశం అనేది పౌలు హెబ్రీ సంఘానికి ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వాలు మనం నిత్యము మనకి ఏం చేయాలంట? దేవుని నిత్యము స్తుతించాలా, స్తుతించాలి. మనం ఎప్పుడు ప్రభు దగ్గర మోకరించినా స్తుతించడం నేర్చుకున్నాం. రెండోది ఏం చేయాలంటే శత్రువుల కొరకు, మనల్ని నిందించే వారి కొరకు, మనల్ని అవమానపరుస్తున్న వారి కొరకు మనం ఏం చేయాలంట? మనం చేయగలిగినది ఒకటే. వాళ్ళకి లాగా మనం అరవలేము, వాళ్ళకి లాగా మనం చెప్పలేము, వాళ్ళకి లాగా మనం సాటింపు చేయలేము. మనం చేయగలిగింది ఏంటంటే ప్రార్థన. వాళ్ళు చేసి మనం చేస్తే వీలేముంది దేవునికి. కాబట్టి మనం మౌనంగా ఉండి దావీదు చేసిన ప్రార్థన మనం చేయాలని ప్రభు బోరలు బోలాలా, సువార్త ప్రకటించాలా అని ప్రభు యొక్క ఉద్దేశం. కాబట్టి మనం ఏ స్థలంలో ఉన్నా ప్రభు యొక్క సువార్తను మోసుకొని వెళ్ళాలి, మోసుకొని వెళ్ళాలి. మనం ఎక్కడికి వెళ్ళినా సువార్త మోసుకొని వెళ్ళాలి, కరపత్రాలు తీసుకుని వెళ్ళాలి, బైబిల్ తీసుకుని వెళ్ళాలి కదా. ఎక్కడికి వెళ్ళినా మనం సువార్తను ప్రకటించే వాళ్ళకు ఉండాలంట. కాబట్టి పేతురు యోహాను దేవాలయంలో ఇంటింట ఏం చేస్తున్నారంట? బోధిస్తా ఉన్నారు మనం. కాబట్టి తెలియని వారికి, అమాయకులకు, విద్యాభిహీనులకు దేవుని వాక్యాన్ని మనం బోధించాలి, తెలియపరచాలి, విశదపరచాలి, దానిలో ఉన్న వివరాలను వాళ్ళకి గుర్తు చేయాలి. అప్పుడు వాళ్ళలో దేవుడు శ్రేష్టమైనటువంటి చలనాన్ని తీసుకుని వస్తాడు. ఎంత మంచి దేవుడు మనకు. ఐదోది మనం చూస్తూ వచ్చాం. ఇక్కడ ప్రియారా పౌలంటే ఎఫెసీ సంఘానికి ప్రతి ఒక్కరికి ఏం చేస్తున్నారంట? మానక ఏం చేస్తున్నారంట? బుద్ధి చెప్తారు. కాబట్టి మనం బుద్ధి చేసుకోవాలి. బ్రదర్ అలా చేయవాలి, సిస్టర్ ఇలా చేయవాలి, అన్న ఇలా చేస్తే రైట్ బ్రదర్, ఎంత సంతోషిస్తారా? ఆ రీతిలో పిల్లల సంఘానికి మనం క్షమావృద్ధిని కలుగజేస్తాం, సంఘానికి మనం మేలు చేసేవారు ఉంటామనేది ప్రభు యొక్క సో నాగరిక ఒక మాట న్యాయాధిపతులు 9వ అధ్యాయం 8వ వచనం, న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం గమనించండి. న్యాయాధిపతుల గ్రంథం 9:8, 9వ అధ్యాయం 8వ వచనంలో,
మీరు తమ మీద రాజును ఒకని అభిషేకించి
రాజు ఒకనిని అభిషేకింపవలెను, మనసు కలిగి బయలుదేరి మమ్మల్ని ఏలుమని ఒలివ చెట్టు అడగగా, ఒలివ చెట్టు దేవునిని మానవులను దేని వలన నన్ను సన్మానించెదరో ఆనా తైలము నీయకమాని చెట్ల మీద రాజునయుండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చినా.
మనస్సు కలిగి మమ్మల్ని ఏలుమని ఒలివ చెట్టు ఒలివ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించెదరో ఆ నా తైలము చెట్టు మీద రాజు అటు ఇటు.
ఒలివ చెట్టు అంటే ఉంది, నేను రాజునయ్యుండి దేవునిని మానవులను నరులు దేనితో సన్మానించెదరో ఆ నా తైలము నీయక మాని. నేను పెత్తనం చేస్తానా అంటారు కదా, నేను రాజు తప్పనిసారా అంటారు కదా. పెత్తనం చేయడానికి కూడా ఒక యోగ్యత ఉండాలి కదా. కాబట్టి ఒలివ చెట్టు ఒప్పుకోవటం లేదు. మీరా ఒకసారి మనము ఇక్కడ ఒలివ చెట్టు లాంటి స్వభావంలోకి రావాలని దేవుడి ఒలివ చెట్టు ఒక చక్కటి తీర్మానం చేస్తున్నది. నో నో నో, నాకు పెత్తనం వద్దు, నాకు పెత్తనం వద్దు. ఏమొద్దంట? అధికారం వద్దు. ఒకసారి తిమోతి గారు చెప్పారు, పాపం కొంతమంది అంటే సంఘంలో చాలా కష్టపడి పనిచేశారు, చాలా శ్రమ పడ్డాడు. తిమోతి గారు వచ్చే టైంకి ఒకడు వచ్చాడు, అన్నా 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 అన్న, దీనికి పునాది వేసింది నేనేనన్నా, గోడ కట్టించింది నేనేనన్నా, నీళ్లు కొట్టింది నేనేనన్నా, పైకి రేకులేసింది నేనేనన్నా, ఈ చేసిన వాడు అట్లాగే చూస్తామన్నాడు. వీడు అంటున్నాడంట అక్కడండి, వాడు ఏం చేయాలి అర్థం కాక ఒక కత్తి దొరికితే మెడ మీద పెట్టి పర్రా పర్రా కొయ్యాలన్నంత బాధ వాళ్ళ ఉన్నాడు. ఎందుకు చేసింది వీడు, కష్టపడింది వీడు, శ్రమపడింది వీడు. తిమోతి గారు వచ్చేవాడికి ఏం చెబుతున్నారంట? అన్నా చేసిందంట నేను. మరి ఒలివ చెట్టు అలాంటిది కోరుకోండి. ఏమంటుందంట? నా ద్వారా దేవుడు మానవులు సంతోషపడాలి, కాబట్టి నేను మీరు రాజు ఎందుకు ఉన్నాను అని చెప్పేసి ఒలివ చెట్టు చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రియులారా, దేవుడి బిడ్డలు మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థించినప్పుడు ప్రభు సన్నిధిలో మనమంతా సమానులమని చేసి ప్రభు దగ్గర మనం జీవిస్తున్నప్పుడు ప్రభు తప్పకుండా దేవుడికి మనం ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థనలు జవాబిస్తాడు. కాబట్టి హెబ్రీ సంఘానికి పౌలు ఇచ్చినటువంటి చక్కటి ఉపదేశం, సంఘముగా కూడిన మానక ఏం చేయాలంట? మానక మనం ఏం చేయాలంట? నిత్యము అన్ని విషయాలు, అన్ని సందర్భాలలో, అన్ని సమయాలలో మన వంతులో మనం నేర్చుకుని ప్రభుని హెచ్చిస్తే ప్రభు తన కార్యములు జరిగించు. ఆయన సార్వభౌమాధికారాన్ని తన సంఘం ద్వారా రుజువుపరుచుకుంటారు. ఆ విధంగా ప్రభు మనల్ని సిద్ధపరుచుకుంటారు. దేవుడి మాటలు దీవించుకుంటారు.